నైట్ ఏమన్నావురా, నా మీద నమ్మకం లేదా అక్క అన్నాక నేను ఓపెన్ చేసిన. సర్లే తమ్ముడు కదా నా మీద నమ్మకం లేదా అంటుండంటే ఇది ఏదో మంచి రీలే అయి ఉంటుందిలే అని ఓపెన్ చేసిన. ఛీ దుర్మార్గుడా, ఇంకోసారి నమ్మొద్దు. అసలు నమ్మకం అనేది తమ్ముల మీద ఉంచొద్దు ఫస్ట్. తిన్నారా వదినా? లేదు అఖిల్, ఈరోజు ఏం టిఫిన్ చేయలేదు, తినలేదు. తిన్నా పొట్టి, నువ్వు తిన్నావా? లేదండి చాణక్య గారు, నేనేం తినలేదు ఈరోజు. ఓన్లీ టీ తాగేసిన అంతే. త్రీ టైమ్స్ అయితే టీ తాగిన. నథింగ్ వదినా. అఖిల్ ఏం తిన్నావు అఖిల్? భరత్ నువ్వు కూడా తిన్నావా? రే తింటే ఏం తిన్నావు? అక్క నీ ఛానల్ మోడరేషన్గా ఛాన్స్ ఇవ్వు అక్క ప్లీజ్. మోడరేషన్గా ఛాన్స్ ఇవ్వాలా అంటే? హాయ్ భరత్ బ్రో. పండు హాయ్ రా, good morning, welcome to our live. పండు ఏం చేస్తున్నావు, తిన్నావా? ఏం కర్రీ మా? ఏం కర్రీ అంటే చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై అండ్ పచ్చి పులుసు కాంబినేషన్ బాగుంటుంది. దోశ తిన్నా వదినా. ఓకే ఓకే అఖిల్ ఏం చేస్తున్నావు మరి? కాల్ మాట్లాడినావా? అయిపోయిందా కాల్ మాట్లాడడం? తినకుండా మీ గ్లామర్ని పాడు చేస్తారా? అయ్యో రేవంత్ గారు, తినపోతే గ్లామర్ వాడిపోయి పాడైపోతుందా? ఈరోజు సండే కదా, లేవడమే తొమ్మిది గంటలకు లేచిన. తొమ్మిది గంటలకు లేచి ఫోన్ పట్టుకొని మా తమ్ముళ్ళందరికీ గుడ్ మార్నింగ్ చెప్పేసరికి ఓ తొమ్మిదిన్నర అయింది. కథం ఇంకేడా టిఫిన్ చేసే టైం ఎక్కడా? ఇంకా గబగబా ఇంట్లో పనులు చేసుకొని ఇంకా ఇలా. Hi Pandu bro. Mental hospital నుండి మా అక్క పారిపోయింది, ఎవరన్నా ఎవరికన్నా కనిపించిందా? అవునా, నాకైతే కనిపించలేదురా, కనిపిస్తే చెప్తాలే. మూతి పగులుతుంది. ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాడికి రిమూవ్ చేయడం, వాళ్ళకి నీ బదులు రిప్లై ఇవ్వడం, అది చెయ్యొచ్చు కదా, మరి వద్దనట్లే కదా. నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టరు, పెట్టిర్రంటే ఇంకా వాళ్ళు మళ్ళీ ఇంకోసారి రారు నా లైఫ్కి. నా తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ. వదినా ఏం మాట్లాడినావు అఖిల్ మార్నింగ్ మార్నింగ్ ఈరోజు? పండు బ్రో నాకు కనిపి నాకు కనపడ్డది లైవ్లో. సచ్చినోడా, మా తమ్ముళ్ళు కూడా తప్పిపోయారు అబ్బా ఈరోజు. ఎవరికైనా కనిపిస్తే చెప్పండి కదా జరా. హాయ్ అక్క. హాయ్ పవన్, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు, తిన్నావా పవన్? నువ్వు ఓన్లీ హాయ్ ఒకటే చెప్తున్నావు, ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా ఏం చెప్పట్లే నాకు. ఓకే పట్టి బాయ్. అయ్యో చాణక్య గారు ఈరోజు సండేనే కదండి, ఏడికి వెళ్ళిపోతున్నారు? ఉండొచ్చు కదా కొద్దిసేపు, సపోర్ట్ చేయొచ్చు కదండి. Praveen hi Praveen, good morning, welcome to our live. Praveen ఎక్కడి నుంచి? హాయ్ మేడం, ఎవరండి మీరు, మీ పేరు చెప్పరా? హాయ్ గంగబాబు తమ్ముడు, గుడ్ మార్నింగ్ రా. నా పేరైతే స్వప్న. ఏం చేస్తున్నావు పవన్ గారు? Hi hi.
అవును బ్రో, లైవ్కి వచ్చింది చూశావా ఇప్పుడే? సచ్చినోడా. డ్రింకింగ్ ఆలోచనలు అండి. డ్రింకింగ్ ఇంత పొద్దుగాలనా? బాబోయ్ చాణక్య గారు, ఇంత పొద్దు పొద్దుగాల డ్రింక్ అండి? రామరామా. బయట వెళ్ళాం వదినా, హార్స్లీ హిల్స్ వెళ్ళాము వెళ్ళాం వదిన. నేను ఆంధ్ర, నేను అండ్ ప్రియా. ఎప్పుడు బయటికి వెళ్ళారు? మార్నింగ్ వెళ్ళిరా? చంద్ర స్వప్నక్క hi Chandra, good morning, welcome to our live. Chandra ఏం చేస్తున్నావు, తిన్నావా? చంద్ర నిన్న కూడా కామెంట్ చేసిన, మళ్ళీ కామెంట్ రాలేదన్నావు అనుకో, గుద్దుతా ఇప్పుడు, గుద్దుతా ఇప్పుడు చెప్తున్నా నేనైతే. అవును పొట్టి. అయ్యో చాణక్య గారు, ఇంత పొద్దు పొద్దుగాల ఎందుకండి, అవసరమా? మంచిగా టీ ఆర్ కాఫీ తాగితే బాగుంటుంది కదా. ఒక్క నిమిషం. హాయ్ స్వప్నకు, తిన్నావా? లేదు చంద్ర, తినలేదు ఇంకా. నువ్వు తిన్నావా చంద్ర? ఏం చేస్తున్నావు? హా, దేవర గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. దేవర గారు మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా నా లైవ్కి, తిన్నారా దేవర గారు? రాజు గారు హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్, గుర్తు పట్టేసిన. రాజుగారు తిన్నారా? ఏం చేస్తున్నారు? Like done, thank you Devara గారు. ఏం చేస్తున్నారు?